హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను Sathish mandula. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నిరుద్యోగుల పంచాయతీ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి విద్యార్థులు అదే ఓయూ సాక్షిగా ఎంతో మంది విద్యార్థులు కేసులు పెట్టుకొని లాఠీ దెబ్బలు తిని జీవితాలు ఆగం చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధనలో కీలక పాత్ర పోషించారు విద్యార్థులు. అయితే వచ్చిన మళ్ళా ఇక తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సర్కారు ఏర్పాటు చేసింది. అదే టిఆర్ఎస్ పార్టీ సర్కారుని ఏర్పాటు చేసింది. ఇక పదేళ్ళు గడిచిపోయింది. పదేళ్ళు గడిచిపోయినా కూడా ఇక వచ్చిన తెలంగాణ ఇచ్చింది ఏమి లేదురా నాయన అని చెప్పేసి మళ్ళా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ మీద తిరుగుబాటు చేసారు నిరుద్యోగులంతా ఒకటై. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు మేము అండగా ఉంటామని చెప్పేసి నిరుద్యోగుల పక్షాన కొన్ని గొంతుకలు, కాంగ్రెస్ పార్టీ కొన్ని గొంతుకలు ఏకమై నిరుద్యోగులకి సపోర్ట్గా ఉన్నాయి ఆ రోజు. ఇక అటో ఇటో ఏం చేసిర్రు నిరుద్యోగులంతా పోయి ఊళ్ళలోకి పోయి లేకపోతే సోషల్ మీడియాలలో వీడియోలు వైరల్ చేసి అమ్మ మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న మనకు ఉద్యోగాలు వస్తాయని సాధించుకుంటే కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇస్తలేడు అని చెప్పేసి ఊళ్ళో ఉన్న వాళ్ళని ప్రచారం చేసిన. ఎస్, తర్వాత ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా ఆరు నెలలు అయిపోయింది. ఇక మళ్ళా కథ మొదటికి వచ్చింది. కేసీఆర్ చేసినట్టే నాడు తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా రోడ్ల మీద ఎక్కడ కనపడ నిరుద్యోగుల ధర్నా కనపడితే, నిరుద్యోగుల ర్యాలీ కనపడితే వాళ్ళని ఆడపిల్లలను చూడకుండా మగపిల్లల్ని అందరినీ గొర్రెలను తీసుకుపోయినట్టు గుంజుకపోయి ఆ లారీలలో వేసుకొని, ఆ డీసీఎంలలో వేసుకొని తీసుకుపోయి అరెస్టులు చేసుడు, పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి సాయంత్రం దాకా ఉంచుకున్నాడు. ఓ ఈ కందంతా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు. నాడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీఆర్ఎస్ పార్టీ అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది, మీ పక్షాన మేము నిలబడతామని చెప్తే మీ మాట నమ్మి మీ మాట నమ్మి బీఆర్ఎస్ నొడగొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లీడ్ అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది తెలంగాణలో. దానికి ముఖ్య కారణం నిరుద్యోగులే. ఇలా అదే నిరుద్యోగులను రేవంత్ రెడ్డి గారు ఈడ్చుకపోయి వాళ్ళని అరెస్ట్ చేసుడు, వాళ్ళతోటి కనీసం చర్చలు జరపడానికి కూడా ఆ రేవంత్ రెడ్డి ముందుకు రావట్లేడు. సో ఇక ఇవాళ కొంతమంది అశోక్ సార్ లాంటి వాళ్ళు, బక్కా జడ్సన్ లాంటి వాళ్ళు, మొన్న చేసినటువంటి మోతీలాల్ మోతీలాల్ బ్రదర్ లాంటి వాళ్ళు చాలా మంది నిరాహారాలు దీక్షలు చేస్తారు, మీకు మద్దతుగా ఉంటామంటారు. ఆ ఇక చేస్తూనే ఉన్నారు, ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అయితేనే ఉన్నాయి. ఎన్ని నిరాహారాలు దీక్షలు చేసినా ఏం చేసినా కూడా ఇలా ప్రభుత్వం దిగొస్తలే. ఇక కొన్ని ఇక దీంట్లోనే ఇక కొన్ని పార్టీలు ఏం చేస్తున్నాయా దీంట్లో అంటే ఇక పార్టీని ఉనికి కాపాడుకోవడం కోసం, ఆ పార్టీ యొక్క ఆ మైలేజ్ పెంచుకోవడం కోసం, సోషల్ మీడియాలో వాళ్ళు ఏదో హైలైట్ అవ్వడం కోసం కొన్ని రాజకీయ పార్టీలు ఇక కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. ఇక వాళ్ళంతా ఏమవుతారు, నిరుద్యోగులను వాడుకొని నిరుద్యోగులను వాడుకొని వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు.
నిరుద్యోగులకు మేము అండగా ఉంటాం, నిరుద్యోగుల పక్షాన మేము కొట్లాడతాం. ఎవరు వచ్చినా మొన్నటిదాకా చేయలేదా? బీఆర్ఎస్ పార్టీ పైన కదా మనం మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ పైన కదా మొన్నటిదాకా నిరుద్యోగులు ఉద్యమం చేసింది. ఇలా అదే బీఆర్ఎస్ పార్టీ వచ్చి మళ్ళా కాంగ్రెస్ పార్టీ అయినా ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అనబట్టే ఎన్ని నెలలు అవుతుంది? ఆరు నెలలే అవుతుంది. ఆరు నెలలకే మర్చిపోయారా ఇక బీఆర్ఎస్ పార్టీ చేసింది. సో ఈ రాజకీయ పార్టీలు మొత్తం ఇగో ఇది ఒక కథ, పార్టీ మైలేజ్ పెంచుకోవడం కోసం నిరుద్యోగులను వాడుకుంటుంది. ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి రాస్తారోకాలు చేసి ఇవన్నీ చేస్తే జైళ్ళు, అదే జైలు పాలయ్యేది, లాఠీ దెబ్బలు తినేది నిరుద్యోగులే. ఈ రోడ్ల మీద లాఠీ దెబ్బలు, జైలు పాలయ్యేది, ఆడపిల్లలను చూడకు ఆడపిల్లలని చూడకుండా మగ పిల్లగాలని అందరినీ కాళ్ళు పట్టుకొని గుర్ర గుర్ర గుంజుకపోయి ఆ గుర్రని ఎక్కిస్తున్నట్టు ఆ డీసీఎంలు ఎక్కిస్తున్నారు. ఇక్కడ ఈ కొట్లాటల నాయకుల పిల్లలు ఒక్కరు లేరు, దీంట్లో మొత్తం పేద పిల్లలే, పేద సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఇక్కడ బలైపోతున్నది. ఒక్క ఒక్క నిమిషం నిరుద్యోగులారా, ఆంధ్రలో పరిపాలన ఉన్నప్పుడు, ఆంధ్ర ఏపీ ఉమ్మడి ఏపీగా ఉన్నప్పుడు ఉద్యోగాలు ఉద్యోగాలు కావాలని కొట్లాడినాం మనం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి విధి విధానాలు చూసినాం మనం. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ ఈ ప్రాసెస్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అందుకే నేను ఒకటే చెప్తున్నా నిరుద్యోగులారా, రానున్న రోజులల్లా ఇక నాలుగు నెలలు నా రెండు మూడు నెలలు అయితే స్థానిక ఎన్నికలు జరుగుతాయి. సప్పుడే కూడా పోయి స్థానిక ఎన్నికలలో పోటీ చేయరి. స్థానిక ఎన్నికలలో పోటీ చేస్తే కనీసం చదివిన చదువుకు ఒక ప్రజాప్రతినిధికైనా గౌరవం ఉంటది. ఆ ప్రజాప్రతినిధికైనా మనం మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనం ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది మన వాయిస్ వినిపించవచ్చు. దయచేసి నిరుద్యోగులకు ఈ బంద్ చేయరి, టెంట్లు, ఈ ధర్నాలు ఇవన్నీ బంద్ చేయరి. మీ మీ పేరు మీద, నిరుద్యోగుల పేరు మీద రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు ఆ పార్టీ మైలేజీలు పెంచుకుంటున్నాయి. కానీ సమస్య ఎట్లా ఉన్నది అట్లానే ఉన్నది. ఇది ఈ సమస్య ఎప్పుడు రొటేషన్ అయ్యే సమస్యనే. ఇప్పుడు నేను చెప్పినా కదా, ఆంధ్రలో ఉన్నప్పుడు అట్లా అన్యాయం జరిగింది, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇట్లా అన్యాయం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా నిరుద్యోగులకి అదే కథ జరుగుతూనే ఉన్నది. దయచేసి నేను నిరుద్యోగులకు చెప్పేది ఒకటే, స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి, స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీరు పోయి పోటీ చేయరు. పోటీ చేస్తే ఈ రోజు మీకు మద్దతు ఇస్తున్న ఏదైతే వివిధ పార్టీల నాయకులు ఉన్నారో, వివిధ విద్యార్థి సంఘాలు ఉన్నారో వాళ్ళని మద్దతు ఇవ్వమని అడుగురు. పోయి ఇస్తారా? ఇస్తారా? నిరుద్యోగులారా, రాజ్యాంగబద్ధంగా జరిగేటువంటి ఎన్నికల్లో రానున్న స్థానిక ఎన్నికలలో పోయి పోటీ చేయరు. సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ అన్ని ఎన్నికలకు పోటీ చేయరు. నేను Satish mandula, ఇది Mana Khandan.